ఇవ్వండి, టైం లేదు. ఓకే, పర్లేదమ్మా, అట్లా నువ్వు కూడా పెట్టు. ఓకే ఓకే, నెక్స్ట్
రామకృష్ణ గారు,
ఇద్దరు ముగ్గురికి ఇచ్చేసి తర్వాత మిగిలిన ఇద్దాం. ప్రెస్ మీట్ పెట్టేసి అమ్మా మీరు కూడా రండి, రండి పట్టుకోండి. రామాంజనేయులు గారు పట్టుకోండి. ఓకే, వెరీ గుడ్, చాలు చాలు. లాస్ట్ అమ్మా, మూడు చాలు, తర్వాత మిగిలిన ఇద్దరు. అట్లా అట్లా అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. ఇవ్వండి అమ్మా, మీరు ఇవ్వండి కలెక్టర్. ఏం కాదులేమ్మా. ఓకే ఓకే, మంచిది. ఓకే, కూర్చోండి అమ్మా, 2 నిమిషాలు మాట తర్వాత ఇద్దాం.
ఓకే, మిగిలిన వాళ్ళు
ఇవి మాట్లాడేసి ప్రెస్ మీట్ అయిపోయిన వెంటనే మిగిలినవి చేద్దాం. పెట్టండి,
మిగిలిన వాళ్ళు ప్రాపర్టీ ఓనర్స్ ఉండండి, వెయిట్ చేయండి కొంచెం.
మీరు అది చెప్పండి, మీకు వస్తుంది ఛాన్స్, మీరు కొన్ని మాట్లాడండి.
ప్రెస్ మీట్ కాగానే మా ఇక్కడ వచ్చిన వాళ్ళు తీసుకెళ్తారు.
అన్నీ నేను నాది అయిపోయాక మీరు కూడా మాట్లాడాలి. రెడీగా ఉన్నారు కదా, మీరు మాట్లాడాలి. అంటే.